పీఠాధిపతుల ఆశీస్సులు, సలహాలు, ఆలయ పాలక మండలి సభ్యులు, స్థానిక శాసనసభ్యులు, మంత్రి నారాయణ సూచనల మేరకు వేణుగోపాలస్వామి ఆలయ పూర్వ ప్రతిష్ఠ పునర్నిర్మాణానికి కృషి చేస్తానని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పేర్కొన్నారు. సోమవారం నెల్లూరు మూలపేటలోని శ్రీ వేణుగోపాలస్వామివారి దేవస్థాన పాలక మండలి సమావేశానికి రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి హాజరయ్యారు. వేద మంత్రోచ్చరణలు, మంగళకర మేళ తాళాలతో మంత్రికి ఆలయ మర్యాదలతో అర్చక స్వాములు, ఆలయ అధికారులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. వేణుగోపాల స్వామి వారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. మంత్రి వెంట సోమశిల ప్రాజెక్టు చైర్మన్ వేలూరు కేశవ చౌదరి తదితరులు ఉన్నారు.
నెల్లూరు నగరంలో వెలసి ఉన్నటువంటి శ్రీ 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 వేణుగోపాల స్వామి ఆలయంలో ఈరోజు పాలకవర్గం, అధికార యంత్రాంగం అందరూ కలిసి జరిపేటువంటి కార్యక్రమంలో పాల్గొనడానికి దేవాదాయ శాఖ మంత్రిగా ఇక్కడికి రావడం జరిగింది. ఈ పాలకవర్గం అంతా కూడా నాకు అత్యంత దగ్గర బంధువర్గం. ఇది వంశపారంపర్య ధర్మకర్తలు ఉండి పరిపాలన చేసేటువంటి పాలక మండలి, అలాగే ఈ ఆలయం. ఈ ఆలయము పూర్వ ప్రతిష్టకి తీసుకురావడానికి, ఆలయ పునర్నిర్మాణం చేయడానికి ఇటీవలనే నగర శాసనసభ్యులు, నేటి మున్సిపల్ శాఖ మంత్రులు శ్రీ పొంగూరు నారాయణ గారు, అలాగే పాలక వర్గంలో మా కుటుంబ సభ్యులందరూ కూడా పునర్నిర్మాణం కావాలి ఈ ఆలయం, పాలక వర్గం యొక్క ఆలోచన మేరకు, స్థానిక సోదర మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి యొక్క సూచనల మేరకు ఆలయ పూర్వ వైభవాన్ని అలాగే పునర్నిర్మాణాన్ని చేయడానికి ఈరోజు కమిటీ సభ్యులతో మాట్లాడడానికి వాళ్ళు రావడం జరిగింది. ఈరోజు దైవ దర్శనం అనంతరం పాలకవర్గం యొక్క సమావేశం ఉంది. సమావేశంలో వారితో సమావేశమై తర్వాత మళ్ళీ మంత్రి గారితో కూడా సమావేశమైన తర్వాత దేవాదాయ శాఖ అధికారులతో ఒక ఆలోచన చేసి పూర్వ వైభవానికి ఆలయం రావడానికి ఏ కార్యక్రమాలు చేయాలి, పెద్దలు ఎవరెవరిని, పీఠాధిపతుల్ని, మఠాధిపతుల్ని, స్వామీజీల్ని ఎవరెవరిని కలవాలి, అందరినీ కలిసి వారందరి ఆశీస్సులు, వాళ్ళ యొక్క ఆలోచనల మేరకు ఈ ఆలయాన్ని పునర్నిర్మాణం చేయాలనేటువంటిది మా సంకల్పంగా మేమందరం ఈరోజు ఇక్కడ చేరడం జరిగింది. Thank you.
బ్రహ్మోత్సవ ఆహ్వానము. శ్రీ తల్పగిరి రంగనాథ స్వామివారి దేవస్థానము, రంగనాయకులపేట, నెల్లూరు. మార్చి తొమ్మిదవ తేదీ నుండి పంతొమ్మిదవ తేదీ వరకు జరుగును. తొమ్మిదవ తేదీ ఆదివారం అంకురార్పణ, పదమూడవ తేదీ గురువారం పల్లకీ సేవ, హనుమంత సేవ, పద్నాలుగవ తేదీ శుక్రవారం బంగారు గరుడ సేవ, పదిహేనవ తేదీ శనివారం కళ్యాణోత్సవము, అక్షతారోపణ, గజవాహన సేవ, పదహారవ తేదీ ఆదివారం రథోత్సవము, తిరుత్తేరు, శ్రీ స్వామి అమ్మవార్లకు పుష్పాలంకారం, పదిహేడవ తేదీ సోమవారం తిరుప్పాయి నాందడల్, పంతొమ్మిదవ తేదీ బుధవారం ధ్వజారోహణము, ఇరవయవ తేదీ గురువారం తెప్పోత్సవము జరుగును. కావున భక్తులందరూ బ్రహ్మోత్సవాలలో పాల్గొని స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతూ శ్రీ స్వామివారి సేవలో చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి మరియు కార్యనిర్వహణ అధికారి.
Hi Nellore, please subscribe to N three T V.